ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఒళ్ళు పులకరించే ఒక భక్తుని కథ తెలుసుకుందాం. జీవితంలో మలుపు తిరగాలి అంటే ఏదైనా సరే క్షణం పట్టదు అనడానికి సాక్ష్యమే ఈ కథ. ప్రతి మనిషికి జీవితంలో ఏదో ఒక జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన ఉంటుంది. ఆ సంఘటన తర్వాత ఆ మనిషి జీవితంలో అద్భుత మార్పులు జరుగుతాయి. దీన్నే మనం ఇంగ్లీష్లో టర్నింగ్ పాయింట్ అని కూడా అంటూ ఉంటాం. అలాంటి ఒకానొక సంఘటన తులసీదాస్ జీవితంలో కూడా జరిగింది. ఒకరోజు తులసి పాదుషా కొలువులో రామాయణ ప్రవచనం చేస్తున్నాడు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నాడు. కారణం ఏమై ఉండవచ్చు? తులసి నూతన వివాహితుడు. ఆ క్షణంలో ఎప్పుడు తన అందాల రాశి అయిన భార్య రత్నావళి పైననే ధ్యాస. అన్యమనస్కంగానే ప్రవచనం పూర్తి చేశాడు. ఇంటికెళ్ళాడు. భార్య కనిపించడం లేదు. చుట్టుప్రక్కల వారిని అడిగి సమాచారం తెలుసుకున్నాడు. భార్య ఏదో అత్యవసర పని మీద పుట్టింటికి వెళ్ళిందని ఇక ఒక్క క్షణం ఆగలేదు, బయలుదేరాడు. రాత్రి అయింది. బోరున వర్షం. 10 మైళ్ళు నడిచి భార్య ఇంటికి చేరుకుంటాడు. ఇక అర్ధరాత్రి అయింది. చిమ్మ చీకటి. భార్య పైన మెడలో ఉంటుందని తెలిసి చీకట్లో త్రాడు అనుకొని ఒక పాముని పట్టుకుని పైకెక్కాడు. తలుపు తట్టడం, తలుపు తెరుచుకుంది. ఎదురుగా భార్య. ఆతృతంగా నిన్ను చేరాలని ఇంత రాత్రి ఇలా వచ్చానని జరిగినదంతా చెప్పాడు. భార్య బయటికి వచ్చి చూస్తే ఎదురుగా చచ్చి రక్తం కారుతున్న పాము కనిపించింది. ఆశ్చర్యపోయింది రత్నావళి. చిచి, ఏమిటండి మీరు ఈ రక్త మాంసాలతో కూడుకున్న శరీరం పైన ఇంత వ్యామోహమా? ఇదే వ్యామోహంలో కించిత్తు అయినా ఆ రామునిపై ఉంటే ఎంత బాగుండేదో అని చీత్కరిస్తుంది. అంతే. ఒక్క క్షణం నిశ్శబ్దాతాండవం. తులసి మనసులో పరిపరి విధాల ఆలోచన పరంపరలు, తుచ్చమైన జీవితంపై ఆశలు పటాపంచలయ్యాయి. జ్ఞానోదయం కలిగింది. ఇక లాభం లేదని రామగానం చేస్తూ పరిగెత్తాడు. కాశీ చేరాడు. కఠోర తపస్సు చేశాడు. గొప్ప భక్తుడిగా మారాడు. శ్రీరాముని అనుగ్రహం వల్ల లభించిన తన జీవితాన్ని ఆ రాముని సేవకే అంకితం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఇలా ఉంటుంది జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన అంటే. కాశీ చేరగానే తులసి జీవితమే మారిపోయింది. నిత్యం గంగా స్నానం చేసి ఆ గంగ నీళ్లు రావి చెట్టుకు పోసి అదే చెట్టు క్రింద సాధన చేయసాగాడు. ఆ చెట్టు పైన ఉన్న బ్రహ్మ రాక్షసికి ఈ సాధన పరోక్షంగా వరమయ్యింది. ఒకసారి తులసి ముందు ప్రత్యక్షమైంది. ఎవరు నువ్వు, ఏమిటి నీ కథ అని బ్రహ్మరాక్షసి ప్రశ్నించగా, తాను తులసీదాసు, ప్రయంగా దగ్గర రాజ్పూర్లో ఆత్మారాం దుబే హులసి దంపతులకు జన్మించానని, అశుభ గడియలలో పుట్టడం వల్ల నన్ను ఒక దాసికి దానం చేశారని, ఆ తర్వాత ఆ దాసి కూడా మరణించడం వల్ల బిచ్చమెత్తుకుని బ్రతికానని తన దీన గాథ చెప్పడం, చివరకు నారాయణానంద స్వామి నన్ను చేరదీసి రామ్ భోలా పేరు పెట్టి తారక మంత్రంతో ఉపదేశం చేశాడని చెప్పాడు. ఆ తర్వాత శేష సనాతన స్వాముల చెంత వేద విద్యను అభ్యసించి రాజ్పూర్ చేరి బాదుషా కొలువులో చేరానని చెప్పాడు తన కథను బ్రహ్మరాక్షసికి. బ్రహ్మరాక్షసి ముగ్ధురాలై, నీ దివ్యమైన కథతో నాకు పాప విముక్తి కలిగించావు, కావున నీకు ముక్తి మార్గం కలిగిస్తానని చెప్పి హనుమాన్ ఘాట్ వెళ్ళు, అక్కడ రామకథ నడుస్తుంది, అక్కడ హనుమ అనుగ్రహం కలుగుతుందని చెప్పి అంతరార్థమైపోయింది రాక్షసి. ఆ తర్వాత ఆంజనేయుని శ్రీరాముల అనుగ్రహంతో తన జీవిత మార్గాన్ని పూర్తిగా రామునికే అంకితం చేశాడు. ఈ క్రమంలోనే శ్రీరామచరిత మానస్ గ్రంథాన్ని రచించారు. దొంగల్లో మార్పు ఎలా వచ్చిందో, ఒకసారి రాత్రి తులసి కుటీరంలోనికి ఇద్దరు దొంగలు చొరబడి పూజగృహంలోని బంగారం, వెండి పాత్రలు దొంగలించి మూటగట్టి వెళ్ళడానికి ద్వారం వద్దకు వచ్చారు. అక్కడ ఇద్దరు భటులు కత్తులు పట్టుకొని నిలబడ్డారు. వారిని చూసి దొంగలు రాత్రంతా కుటీరంలోనే ఉండిపోయారు. ఉదయం లేవగానే దొంగలు తులసి కాళ్ల మీద పడి క్షమించమని కోరారు. ద్వారం వద్ద సేవకులెవరు అని ప్రశ్నించారు. తులసి వెళ్ళి చూడగా అక్కడ సేవకులు లేరు. ఆశ్చర్యం. పరిస్థితి అర్థమైంది. సాక్షాత్తు రామలక్ష్మణులే వచ్చి తులసికి కాపలా ఉన్నారని. ఇక భగవంతునిపై అపారమైన విశ్వాసం అప్పటి నుండి తులసికి ఇంకా పెరిగింది. తులసి రోజు అన్నదానం చేస్తూ ఉంటారు. ఓ రోజు అన్నదానం సమయంలో అందరూ బ్రాహ్మణులు భోజనం చేసే సమయానికి ఓ నూతన వ్యక్తి వచ్చి వరుసలో కూర్చుని జై శ్రీరామ్ అని రామనామాన్ని ఉచ్చరిస్తున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు భోజనం చేయ నిరాకరిస్తారు. తులసితో, ఆ వ్యక్తి దుర్మార్గుడు, పాపి, నీచుడు, అతని రాకతో ఈ ప్రదేశం అపవిత్రమైందని నిందిస్తారు. అప్పుడు లేదు భక్తులారా, అతడు దుర్మార్గుడే కావచ్చు, కానీ రామనామాన్ని ఉచ్చరిస్తున్నాడే. ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ పవిత్రత ఉంటుంది. అయితే సాక్ష్యం చూపించు అంటారు ఆ భక్తులు. అప్పుడు ఆ అన్నాన్ని శివాలయం వద్దకు తీసుకెళ్లి నందీశ్వరుడికి సమర్పించి భక్తితో వేడుకుంటారు. స్వీకరించమని ప్రాధేయపడతారు. ఆశ్చర్యం, సాక్షాత్తు నందీశ్వరుడే వచ్చి అన్నాన్ని భుజిస్తాడు. ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది? తులసికి భగవంతునిపై ఉన్న విశ్వాసానికి మచ్చతునక ఈ సంఘటన. ఒకసారి ఒక మహిళ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏడుస్తూ తులసి కాళ్లపై పడుతుంది. తులసి దీర్ఘ సుమంగళీభవ అని దీవిస్తాడు. అయ్యో మహాత్మా, ఏమని చెప్పను, నా భర్త ఇప్పుడే మరణించాడు, నేనెలా సుమంగళిని అని ఏడుస్తూ ప్రశ్నిస్తుంది. అయినా సరే మీరే విధంగానైనా సరే నా భర్తను బ్రతికించాలి, ఏ మహిమ చేసినైనా సరే కాపాడాలి అంటుంది. నా వద్ద ఏ మహిమలు లేవు, అంతా రాముని దయనే. నీవు తక్షణమే వెళ్ళి నీ భర్త చెవిలో రామనామాన్ని ఉచ్చరించు అని చెబుతాడు తులసి. పరుగు పరుగున వెళ్ళి రామనామాన్ని పలుసార్లు పలకగానే ఆశ్చర్యం, నిద్రలో నుంచి మేల్కొన్నట్లుగా భర్త లేచి కూర్చుంటాడు. హనుమాన్ చాలీసా పుట్టుక, మరణించిన వ్యక్తి మళ్ళీ బ్రతుకుతాడా? ఆశ్చర్యంగా ఉందే ఈ విషయం. ఆ నోటా ఈ నోటా పాదుషా చెవిన పడింది. తక్షణమే పిలిపించండి తులసిని నా వద్దకు అని హుకుం జారీ చేశాడు పాదుషా తన భటులకు. తులసి పాదుషా సభలోకి అడుగుపెట్టాడు. తులసిదాసు గారు, మీ గురించి చాలా విన్నాను. కొన్ని మహిమలు ప్రదర్శించి మమ్మల్ని సంతోషపరచండి అని వేడుకున్నాడు పాదుషా. మహిమలా? నా వద్ద ఎలాంటి మహిమలు లేవు, మంత్రాలు లేవు. అంతా ఆ రాముని చలవనే. పాదుష ఎంత చెప్పినా వేడుకున్నా ఒక్కటే మాట, నేను నిమిత్త మాత్రుణ్ణి రాజా, నా దగ్గరేమీ లేదు, అంతయు ఆ రాముడే అని ఖరాఖండగా చెప్పాడు తులసి. పాదుష ఓపిక నశించింది. గర్వంతో హూంకరించాడు. రాజ ఆజ్ఞనే ధిక్కరిస్తావా? ఈయన్ని కొరడా దెబ్బలతో శిక్షించండి ఆజ్ఞ జారీ చేశాడు. రాజభటులు కొరడా దెబ్బలు వేయడానికి సిద్ధమవుతూ ఉండగా విచిత్రం, ఆశ్చర్యం, అద్భుతం ఒకేసారి సంభవించాయి. వందలాది కోతులు తులసి చుట్టూ రక్షణ వలయంలా నిలిచాయి. ఆంజనేయుడే దిగివచ్చాడు తన భక్తుని రక్షించడానికి. రాజు ఈ దృశ్యం చూసి ఒకింత ఆశ్చర్యానికి మరికొంత భయానికి గురయ్యాడు. తులసి పాదాలకు నమస్కరించాడు. క్షమించమని కోరాడు. వెంటనే తులసి కళ్ళు మూసుకుని ఆ క్షణంలోనే ఆ ప్రయత్నంగా తనను రక్షించిన ఆంజనేయుణ్ణి స్తుతిస్తూ జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతిహి లోక ఉజార అంటూ 40 శ్లోకాలతో గానం చేశాడు. అదే ఈరోజు దేశ విదేశాలలో కోటాను కోట్ల మంది ఆలపించే హనుమాన్ చాలీసా అయ్యింది. కాశీలో ప్రియాదాసు అనే పండితుడుండేవాడు. ఈయన కూడా భక్త విజయ అనే గ్రంథం రాశాడు. నిత్యం దానిని భక్తులకు వినిపించేవాడు. ఒకనాడు ఆ గ్రంథం చదువుతూ ఉండగా అందులో తులసీదాస్ గురించి రాయడం కనిపించింది. ఆశ్చర్యం, నేను ఇది రాయలేదే, ఇక్కడికెలా వచ్చింది అని తీవ్రంగా ఆలోచించాడు. చివరికి అర్థమైంది ఇది రాముని పనేనని. రామచరిత మానస్ తులసి రచించగా తన భక్తుడు తులసి గురించి రాముడు రాయడంలో ఆశ్చర్యమేముందని ఆనందపరవశుడయ్యాడు. ఇక ఇది భగవంతునికి భక్తునిపై ఉన్న ప్రేమకు నిదర్శనమని అనుకున్నాడు. ఒకనాడు జహంగీర్ పాదుషా తులసిని తన సభకు రప్పించి ధనమును ఇవ్వబోయాడు. తులసి దానిని తిరస్కరిస్తాడు. ధనం వల్ల మనసు వక్రీకరించబడును, ధ్యానమునకు ఇది అవరోధము అని చెబుతాడు. తెలుసు స్వామి, కానీ ఈ ధనము మీ వద్ద ఉంచి మంచి కార్యాలు చేయండి అంటాడు పాదుషా. ధనము పాము వంటిది, అది ఏ రూపంలో వచ్చినా ప్రమాదమే. అంతేగాక నేను మీ వద్ద చెయ్యి చాపినచో అందులో ఉమ్మి వేసినా నేను భరించాలి అంటాడు. పాదుషా సిగ్గుతో తలదించుకుంటాడు. నిర్మలమైన భక్తి, నిష్కల్మషమైన నిరాడంబరమైన జీవితాన్ని గడిపి నిరంతరం రామనామ స్మరణలో తన జీవితాన్ని సార్థకత చేసుకున్న దివ్యాత్ముడు తులసీదాసు. ఈరోజు మంగళవారంతో కూడిన భీష్మ ఏకాదశి. ఈరోజు ఎవరైతే ఈ కథని పూర్తిగా విని రాముని యొక్క లీలలు అర్థం చేసుకుంటారో, హనుమంతుని యొక్క భక్తి ఏ విధంగా ఉంటుందో రాముని పట్ల అందరికీ బోధపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కమెంట్ చేస్తూ ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి ఆధ్యాత్మిక కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.